కీటకమే కదా అని వదిలేస్తే ప్రాణం తీస్తా, ఇదేమిటి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అన్న చిరంజీవి డైలాగ్ను కాపీ కొట్టారనుకుంటున్నారా? నిజమేనండి. ఈ మధ్య నల్లిని పోలిన కీటకం ప్రజలను కలవరపెడుతోంది. ఈ కీటకం కాటుతో స్క్రబ్ టైఫస్ వ్యాధి చాప కింద నీరులా కేసుల సంఖ్య పెరుగుతోంది. ఈ వ్యాధి సోకిన వారికి సరైన అవగాహన లేక ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా స్క్రబ్ టైఫస్ వ్యాధితో 5గురు మృత్యుపాలయ్యారు. వీటిల్లో నెల్లూరు జిల్లాలోనూ ఓ మరణం ఉండడంతో ఒకింత ఆందోళనకు గురిచేస్తోంది. అసలు స్క్రబ్ టైఫస్ వ్యాధి ఎలా వస్తుంది? వ్యాధి లక్షణాలు ఏమిటి? చికిత్స ఎలా అనే విషయాలపై N3 news ప్రత్యేక కథనం. ఇటీవల కావలి పట్టణానికి చెందిన మాధవరెడ్డి అనే వ్యక్తికి తీవ్ర జ్వరం వచ్చింది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. నెల్లూరులో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేరగా నడుం వద్ద చిన్న మచ్చలాగా ఏర్పడి నొప్పిగా ఉందని చెప్పడంతో వైద్యులకు అసలు విషయం అర్థమైంది. ఇది స్క్రబ్ టైఫస్ వ్యాధి అని గుర్తించి చికిత్సను అందించి తగ్గించారు. ఇలా స్క్రబ్ టైఫస్ వ్యాధితో నెల్లూరు జిల్లాలో డిసెంబర్ 4వ తేదీన సంతోషి అనే చిన్నారి మృత్యువాత పడ్డారు. స్క్రబ్ టైఫస్ వ్యాధి పాతదే అయినా వందల సంఖ్యలో పాజిటివ్ కేసులు నమోదవుతున్నా ఈ ఏడాది రాష్ట్రంలో 5గురు మరణాలు కలవరపెడుతున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే 1350 కేసుల వరకు నమోదు కాగా నెల్లూరు జిల్లాలో స్క్రబ్ టైఫస్ వ్యాధితో 59 కేసులు నమోదయ్యాయి. వ్యాధి లక్షణాలు ఏమిటి, చికిత్స ఎలా అనే విషయాలపై కావలి ఏరియా వైద్యశాల civil assistant surgeon doctor Malyadri N3 న్యూస్తో తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మాల్యాద్రి. నేను కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా వర్క్ చేస్తున్నాను. ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో మనకి ఎక్కువగా ప్రబలంగా వస్తున్న జ్వరాల్లో స్క్రబ్ టైఫస్ అనే ఒక జ్వరం గురించి మనం ఎక్కువగా వింటున్నాము. అలాగే కేసులు కూడా చాలా ఎక్కువగా నమోదవుతూ వస్తున్నాయి మన జిల్లాలో కానీ అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా ఎక్కువగా ఇలాంటి కేసులు నమోదవుతున్నాయండి. ఇది చాలా రోజుల నుంచి ఉన్నటువంటి ఫీవరే, బట్ కాకపోతే ఈ సీజనల్ అంటే వాతావరణం అనుకూలించడం వల్ల వర్షాల కాలంలో ఈ యొక్క స్క్రబ్ టైఫస్ ఫీవర్ అనేది కొద్దిగా వ్యాప్తి ఎక్కువగా చెందుతుంది. ముఖ్యంగా ఇది కీటకం ద్వారా వస్తుందండి. కీటకం అంటే మన నల్లులు కానీ పేలు కానీ ఇట్లాంటి కీటకాలు కుట్టడం వల్ల ఈ వ్యాధి అనేది మనకి వ్యాప్తి చెందుతుంది. ఇది మెయిన్గా ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఒక రికెట్సియల్ ఫ్యామిలీకి చెందినటువంటి ఓరియంటియా సుషుగమూషి అనేటువంటి ఒక బ్యాక్టీరియా, రికెట్సియల్ బ్యాక్టీరియా ద్వారా ఇది మనకు ఎక్కువ వ్యాప్తి చెందుతుందండి.
దీన్ని ముఖ్యంగా మనకి ఒక కీటకం కుట్టడం ద్వారా మాత్రమే ఇది వ్యాప్తి చెందుతుంది. అంటే దగ్గు ద్వారానో, లేకపోతే డ్రాప్లెట్స్ ద్వారానో, లేకపోతే వాటర్ కంటామినేషన్ ద్వారానో అలా వచ్చే వ్యాధి కాదు ఇది. మిగిలిన టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూలా కాకుండా ఒక కీటకం అనేది మనల్ని కుట్టడం ద్వారా అక్కడి నుంచి ఈ బ్యాక్టీరియా మన బాడీలో ప్రవేశించి మనకి సాధారణ జ్వరాలలాగే తలనొప్పి రావడం కానీ, వాంతులు విరోచనాలు అవ్వడం కానీ, దగ్గు జలుబు లాంటివి రావడం కానీ, కండరాల నొప్పులు రావడం లాంటి సహజమైన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వైరల్లో ఏ విధంగా అయితే లక్షణాలు ఉంటాయో అలాంటి లక్షణాలతోనే ఈ జ్వరం మొదలవుతుందండి. కుట్టినటువంటి కీటకం కుట్టినటువంటి ఒక వారం తర్వాత నుంచి మనకి ఎక్కువ ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా దీంట్లో అన్ని జ్వరాలకి దీనికి చిన్న తేడా ఏముంటుందంటే, కీటకం కుట్టినప్పుడు మనకి సిగరెట్తో కాలిస్తే ఎటువంటి మచ్చ అయితే ఏర్పడుతుందో హెచ్చర్ అంటాము, అటువంటి మచ్చ మన బాడీ మీద కనిపిస్తుంది. మెయిన్గా దీని ద్వారా మనం దాన్ని ఎక్కువగా గుర్తించవచ్చు. అలాగే ఇది మనకు కుట్టిన తర్వాత మనం సరైన సమయంలో దాన్ని నిర్ధారణ చేయగలిగి అలాగే దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం దీన్ని 100% క్యూర్ చేయొచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మనం సరిగా దీన్ని గుర్తించలేకపోయి 2-3 వారాల జ్వరం మించిందైతే ఈ బ్యాక్టీరియా ముఖ్యంగా మన రక్త నాళాల మీద, అంటే వెజల్స్ మీద ఎఫెక్ట్ చేయడం వల్ల వాస్కులైటిస్ అనే ఒక ప్రాబ్లం వచ్చి ఆ రక్త ప్రసరణ జరిగేటటువంటి కిడ్నీ అవ్వచ్చు, లివర్ అవ్వచ్చు, బ్రెయిన్ అవ్వచ్చు, హార్ట్, బ్రెయిన్ లాంటి మెయిన్ ఆర్గాన్స్కి ఎఫెక్ట్ చేయడం వల్ల మనకి మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ అనే ఒక ప్రాబ్లం ద్వారా ఒక చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ చాలా తక్కువ కేసెస్లో మనం దాన్ని గుర్తించలేని సమయంలో మాత్రమే ఇది ఈ విధంగా ఇబ్బంది చేసేటువంటి అవకాశం ఉంటుందండి.
నల్లిని పోలిన చిగ్గర్ మైట్ కీటకం కాటుతో స్క్రబ్ టైఫస్ వ్యాధి మనుషులకు సోకుతుందని వైద్యులు చెబుతున్నారు. ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య కాలంలో ఈ స్క్రబ్ టైఫస్ కీటకాలకు అనుకూల వాతావరణమని, రాత్రి వేళల్లో వీటి సంచారం అధికంగా ఉంటుందన్నారు. ఈ వ్యాధి ఈ కీటకం కుడితే తీవ్ర జ్వరం, నొప్పులు, వణుకు, కాటు వేసిన ప్రాంతంలో మచ్చగా ఏర్పడుతుందని చెప్పారు. కీటకాలు అధికంగా పొలాలు, తోటల్లో, నిర్వహణ లేని మైదానాలు, పాత వస్తువులు వేసే స్టోర్ రూంలో ఈ కీటకాలు పెరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ వ్యాధి అనుమానిత పరీక్షలు ప్రధాన ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల ఆసుపత్రులు, జీజీహెచ్లలో చేస్తారని ఆయన సూచించారు. ఈ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండడమే రక్ష అని డాక్టర్ మాల్యాద్రి సూచించారు.
ఇది ముఖ్యంగా ఎటువంటి ప్రదేశాల్లో వ్యాప్తి చెందుతుందంటే పొదలు అంటే బుషెస్, పొలాలు, వ్యవసాయదారులు విలేజెస్లో ఎక్కువ పొలాల్లో, పొలాల గట్ల మీద లేకపోతే పొలాల చెట్లు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాలు, అలాగే చెట్ల పొదలు ఉండే ప్రాంతాలలో ఎక్కువ ఈ కీటకాలను సంచరిస్తూ ఉంటాయి. అలాంటి ప్రదేశాల్లో ఉండేటి వాళ్ళకి ఈ కీటకం కుట్టడం ద్వారా ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా మన దగ్గరికి ఎవరైనా ఒక పేషెంట్ ఫీవర్ అనే ఒక సింప్టమ్తో వచ్చినప్పుడు మనం ముఖ్యంగా అడగాల్సింది అంటే ఈ సీజనల్లో మనం ఎక్కువగా అడిగేటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మీరు రీసెంట్గా ఏమన్నా ట్రావెల్ చేశారా అంటే ఏదన్నా అటవీ ప్రాంతం నుంచి కానీ, రూరల్ ఏరియాస్ నుంచి కానీ, ట్రైబల్ ఏరియాస్ నుంచి కానీ ఏదన్నా మీరు ప్రయాణం చేస్తున్నట్లయితే మనం అప్పుడు ఎగ్జామినేషన్ చేసి ఒంటి మీద ఏమన్నా ఆ ఈచర్లు అంటే మచ్చ ఏదన్నా ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా మనము రక్త పరీక్షలు కానీ చేయించుకోగలిగితే దీన్ని సరైన సమయంలో మనం గుర్తించి దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా మనం దాన్ని పూర్తిగా నివారించవచ్చండి. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరిలో కూడా ఒకేలాగా వ్యాప్తి చెందుతుంది. కాకపోతే ఏంటంటే అడల్ట్ ఏజ్ అంటే మధ్య వయస్కుల్లో ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా మా సివియారిటీ అనేది తక్కువ ఉంటుంది. చిన్నపిల్లలు కానీ వయసు అయిపోయిన వాళ్ళల్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్ల ఈ వ్యాధి కొద్దిగా వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్ధారణ చేసుకోవడానికి మిగిలిన రక్త పరీక్షల్లాగా కాకుండా దీనికి సపరేట్ ఒక యాంటీబాడీ యాంటీజెన్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుందండి. IgG, IgM scrub typhus antibody antigen test ద్వారా మనం దీన్ని నిర్ధారణ చేసుకోవచ్చు. ఒకసారి ఇది స్క్రబ్ టైఫస్గా నిర్ధారణ అయినటువంటి అయితే చిన్న అంటే కామన్గా వాడేటువంటి మెడిసిన్స్ డాక్సిసైక్లిన్ లాంటివి, అలాగే ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్లో వచ్చినట్లయితే డాక్సిసైక్లిన్ అనేది వాళ్ళు కాంట్రాఇండికేటెడ్ కాబట్టి అజిత్రోమైసిన్ కామన్గా మనం దగ్గు జలుబుకు వాడేటువంటి సహజమైన యాంటీబయాటిక్స్ ద్వారా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. కాకపోతే దీని ట్రీట్మెంట్ అరౌండ్ మనకు 2 వారాల నుంచి 3 వారాల వరకు కంటిన్యూ చేసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి త్వరగానే మనకి రియాక్ట్ అవుతుందండి. కానీ ఏ జ్వరం వచ్చినా కూడా మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నీళ్లు వేడి చేసుకొని తాగడము, అలాగే గొంతు నొప్పి అట్లాంటి ఏదన్నా ఉంటే గోరువెచ్చని ఉప్పుగల్లు వేసుకొని కొద్దిగా పుక్కిలిచ్చినట్టుగా తీసుకోవడము, అలాగే హైడ్రేషన్ ఎక్కువ ఇంపార్టెంట్. ఎనీ ఫీవర్ మనకి బాడీ పెయిన్స్, హెడేక్, మనిషి ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, డబ్ల్యూబీసీ కౌంట్ తగ్గిపోతున్నాయి అంటే బాడీలో డీహైడ్రేషన్ జరుగుతుందని మనకు ముఖ్యంగా గమనించుకోవాలి. కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. ఇది చివరిగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇది మెయిన్గా కీటకం కుట్టడం వల్ల వస్తుంది కాబట్టి మనం ఆ కీటకం కుట్టడాన్ని పరిస్థితులుగా మనం అవాయిడ్ చేయగలిగితే ఈ ఫీవర్ రాకుండా మనం జాగ్రత్త తీసుకోవచ్చండి. ముఖ్యంగా మనం ఇలాంటి చెట్ల పొదలు ఇట్లాంటి వాటిలో పిల్లల్ని అలా పోనీయకుండా చూసుకోవడం కానీ, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మనం శుభ్రంగా ఉంచుకోవడము, అలాగే పర్మిత్రం లోషన్స్ వస్తాయండి. మనం ఓడోమాస్ లాంటివి పూసుకుంటాం కదా, అలాంటివి పర్మిత్రం లోషన్ కూడా ఉంటుంది. అలాంటి లోషన్ బాడీకి అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే కీటకం వచ్చినా కూడా ఆ స్మెల్కి కుట్టకుండా ఉంటుంది. రెండోది, నైట్ టైమ్స్ కూడా మనం వీలైతే చేతికి గ్లౌస్ లాంటివి వేసుకోవడం, కాళ్ళకి గ్లౌస్ లాంటివి వేసుకోవడము, అంటే నేల మీద కూర్చోవడం, నేల మీద పడుకోవడం అట్లాంటివి ఎక్కువ చేయకుండా అవాయిడ్ చేయగలిగితే ఈ కీటకం కుట్టడం నుంచి మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో దాని ద్వారా ఈ బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ప్రవేశించకుండా ఉంటుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.